ర్యాపిడో, ఓలా, ఊబర్ అనగానే ఎందుకంత చిన్న చూపు? నేను ఈరోజు ఉప్పల్ నుండి మా ఇంటికి ర్యాపిడో బుక్ చేసుకున్నా. ఆ బ్రదర్ స్టోరీ చూసిన తర్వాత నిజంగా చాలా బాధ అనిపించింది. ఇది సొసైటీకి కూడా చెప్పాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఆ బ్రదరు ర్యాపిడో నడుపుతున్నాడు. రోజుకు రెండు రెండు మూడు వేల రూపాయలు సంపాదిస్తాడు. ఆయనకు పెళ్లి సంబంధం వచ్చిందట. పెళ్లి సంబంధం వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా అమ్మాయి వాళ్ళు, మీ అబ్బాయి ఏం చేస్తాడండి అని అడిగినప్పుడు, మా అబ్బాయి ర్యాపిడో నడుపుతున్నాడండి ప్రజెంట్, మా అబ్బాయి బాగా చదువుకున్నాడు, డిగ్రీ కంప్లీట్ అయింది, జాబ్ కోసం సర్చ్ చేస్తున్నాడు, కానీ జాబ్ కంటే ర్యాపిడో బెటర్ అనిపించింది, అందుకే నడుపుతుండండి అనగానే ఆ అమ్మాయి వాళ్ళ నాన్న, చీ ర్యాపిడో నడుపుతుండా, బండి నడుపుకుంటుండా హైదరాబాద్లో, ఏం జాబ్ చేస్తలేడా, ర్యాపిడోనా అని చెప్పి పెళ్లి సంబంధంకి వచ్చిన వాళ్ళు మాట్లాడకుండా వెళ్ళిపోయినారంట. అంటే పెళ్ళి రిజెక్ట్ అయిపోయింది. ఆ బ్రదర్ అంటున్నాడు, అన్న ర్యాపిడో, ఓలా, ఊబర్ నడిపే వాళ్ళంటే ఎందుకన్నా వీళ్ళకి ఇంత చిన్న చూపు, అందరికంటే ఎక్కువ శాలరీ మాకే వస్తుందన్నా, నేను అరవై వేలు సంపాదిస్తా అన్నా, నేను ముప్పై నలభై వేలు సంపాదిస్తా అన్న నెలకని చెప్పి ఆ బ్రదర్ చెప్తున్నాడు. ఇప్పుడు మనందరం జాబ్ చేస్తున్నాం అంటే ఒకని కింద పని చేస్తున్నాం. నెల రోజులు ఒకని కింద పని చేసి వాడు బూతులు తిట్టినా, వాడు ఇబ్బంది పెట్టినా, వాడు కొట్టినా, ఏది చేసినా అన్నీ పడి నెలాఖరికి మన జీతం ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వస్తాయి. కానీ ర్యాపిడో, ఓలా, ఊబర్ నడిపే వాళ్ళు ఒకని కింద పనిచేయరు. వాళ్ళు వాళ్ళే ఓనర్లు తెలుసా, వాళ్ళే ఓనర్లు, వాళ్ళ బండికి వాళ్ళే ఓనర్లు, వాళ్ళు చేసే పనికి వాళ్ళే ఓనర్లు. వాళ్ళకి ఎవరు జీతం ఇచ్చేది ఉండదు, వాళ్ళ కష్టాన్ని నమ్ముకుంటారు. వాళ్ళు ర్యాపిడో బుకింగ్ పడగానే ఆయనకు సర్వీస్ చేసి అక్కడ ఆయన దించేసి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకుంటారు. శ్రమ, కష్టజీవులు తెలుసా వాళ్ళు. వాళ్ళే ఉల్టా ర్యాపిడో కంపెనీ ఓనికి, ఊబర్ కంపెనీ ఓనికి, ఓలా కంపెనీ ఓనికి ఉల్టా వీళ్ళే షేర్లు ఇస్తున్నారు. ర్యాపిడో, ఓలా, ఊబర్ నడిపే వాళ్ళు వాళ్ళు ఓనర్లు తెలుసా అసలు. వాళ్ళే ఉల్టా కంపెనీ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు తెలుసా. మనం పొద్దున్న దాకా కష్టపడి నెల మొత్తం జీతం తీసుకొని జీతం తీసుకొని బతుకుతాం మనం, పొద్దున్న దాకా పని చేసుకుంటూ బతుకుతాం మనం. ర్యాపిడో, ఓలా, ఊబర్ వాళ్ళు చాలా గ్రేట్ భయ్యా, వాళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి మన గమ్యాన్ని చేర్చే వ్యక్తులు వాళ్ళు. ఎట్టి పరిస్థితులలో వాళ్ళకి మనం రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళ కుటుంబ పరిస్థితుల వల్ల, వాళ్ళ ఆర్థిక పరిస్థితుల వల్ల ర్యాపిడో, ఓలా, ఊబర్ నడుపుతున్నారు. ఎండనక, వాననక, చలనక ఇబ్బంది పడుతూ మరి కుటుంబం కోసం, వాళ్ళ కోసం వెహికల్ నడుపుతున్నారు. ఎంత కష్టం ఉంటుంది తెలుసా ర్యాపిడో నడపడం, ఎంత ఘోరం ఉంటుంది తెలుసా పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాలలో తినరు కూడా, కొన్ని కొన్ని సందర్భాలలో వాటర్ కూడా తీసుకోరు తెలుసా. అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కస్టమర్లు తిడుతున్నా, కస్టమర్లు ఇబ్బంది పెడుతున్నా అన్ని భరిస్తూ ఓపికతో డ్రైవింగ్ చేస్తారు తెలుసా. డ్రైవింగ్ అంత ఈజీ కాదు తెలుసా. ఎట్టి పరిస్థితులలో దయచేసి ర్యాపిడో, ఓలా, ఊబర్ నడిపే వాళ్ళని మీరు ఖచ్చితంగా రెస్పెక్ట్ చేయండి. వాళ్ళని ఎట్టి పరిస్థితులలో ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ఆ బ్రదర్ స్టోరీ విన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ర్యాపిడో నడిపితే తప్పేందండి, ర్యాపిడో నడిపేవాడు కూడా సంపాదిస్తుండు కదా, జాబ్ చేసేవాడికి పిల్లనియడం ఏంది? ర్యాపిడో నడిపే వాళ్ళకి జాబ్ చేసేవాడికంటే ఎక్కువ జీతం వస్తుంది తెలుసా. ఇంకా ర్యాపిడో నడిపేవాడు ర్యాపిడో కంపెనీకే డబ్బులు ఇస్తాడు తెలుసా. మేము జాబ్ చేస్తే కంపెనీ వాడు మాకు డబ్బులు ఇస్తాడు, జీతం ఇస్తాడు. ర్యాపిడో నడిపే పర్సన్ కంపెనీకే డబ్బులు ఇస్తాడు తెలుసా, షేర్ ఇస్తాడు.